అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సార్ డ్యూటీలోకి పోయొచ్చిరా? అరే ఏడొస్తారు, మీ డ్యూటీలు అయిపోయే వరకు పది పన్నెండు ఒకటి కూడా అవుతుంది కదన్నా. మా డ్యూటీ మంచిగా ఉంది, ఉదయం పదకొండింటి నుండి రెండింటి వరకు ఖతం. ఓకే, వీడియోలకైతే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ బాచుపల్లి నుండి నిజాంపేట అంట, రాజీవ్ గాంధీ నగర్ నుండి అన్న HUNDAI i ten Magna model two thousand twelve petrol plus L P G company approval ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking with key remote, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, eighty six thousand kilometers మాత్రమే రన్ అయింది. టైర్స్ వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ టైర్లు ఉన్నాయి, నాలుగు నాలుగు నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఇంకా one week ten days insurance valid ఉంది. Two thousand twelve Hyundai i ten Magna petrol plus L P G approval two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, ఓకేనా. బట్ లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, second owner car, ninety percent tyres ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఇంకా టెన్ డేస్ వ్యాలిడిటీ ఉంది అంటున్నారు, ఓకేనా. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్, మనం ఇంతకుముందు అప్లోడ్ చేసినాం, అప్పుడు నోటిఫికేషన్ పోకపోవడం వల్ల మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాం. అప్పుడు మనం two lakh fifteen two lakh ఫిఫ్టీన్లో నెగోషియేట్ పెట్టినాం. ఈసారి one lakh eighty nine thousand ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలలో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్ అన్న, రెండు వేల పన్నెండు మోడలు ఒక లక్ష ఎనిమిది తొమ్మిది వేలలో ఇంకా తగ్గింపు ఉంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. నమస్తే నమస్తే వస్తా దా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వినత్త లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, ఓకేనా. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. పడిపోతే నేను ఈరోజు ఖమ్మం వస్తున్నా, ఇప్పటికి నాలుగు వీడియోలు పెట్టినా ఖమ్మం. రేపు మళ్ళీ ఈ టైం వరకు ఖమ్మంలో ఉంటా, ఎందుకంటే రేపు మన సైఫ్కు మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి, J E E mains Hyderabad sorry Khammam Kavitha కాలేజ్లో రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి రేపు నేను ఖమ్మంలో ఉంటా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు. మళ్ళీ మన వీడియోలు మొత్తం నెక్స్ట్ ఖమ్మంలో అప్లోడ్ అవుతాయి, ఓకేనా. ఉన్నారా మన సబ్స్క్రైబర్లు ఉన్నారా లేదా ఖమ్మంలో అసలు ఉన్నారా? ఉంటే కామెంట్లో పెట్టండి, ఓకేనా. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా, వీడియో నచ్చితే మాత్రం లైక్ ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్ అయితే good evening good evening.
Hyundai i ten Magna model two thousand twelve petrol plus L P G company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ బాచుపల్లి నిజాంపేట్ రాజీవ్ గాంధీ నగర్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking with key remote, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car, eighty six thousand kilometers మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Power steering, all power window, Central locking, eighty six thousand kilometers మాత్రమే తిరిగిందన్న. Second owner car, two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఇంకా ఒక one week ten days insurance కూడా వ్యాలిడ్ ఉందంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్, ఓకేనా? రెండు అప్రూవల్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. బట్ పోతే ఇది రీ అప్లోడ్. మనం ఫస్ట్ అప్లోడ్లో ఒక లక్ష ఇరవై ఐదు, ఒక లక్ష పదిహేను అని పెట్టినాం. ఈసారి మాత్రం రీ అప్లోడ్లో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే యాక్చువల్లీ ఈ కారు మనకు రీసెంట్లీ మనం ఒక one two three days back పెట్టినాం. అప్పుడు మనకు నోటిఫికేషన్ పోకపోవడం వల్ల ఇది అందరికి చేరలేదు. ఈసారి అన్న నోటిఫికేషన్ పోతున్నైతే దేవుని కోరుకుందాం. అందుకే ఈసారి మళ్ళీ రేటు కూడా అన్న డ్రాప్ చేసిండు. అమౌంట్ ఎమర్జెన్సీ ఉండడం వల్ల రేట్ ఇంకా తక్కువ చేసి అమ్ముతున్నాం, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే HUNDAI i ten Magna model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Petrol plus L P G company approval ఉంది. Total company paint, non accident, Bridgestone నాలుగు నాలుగు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఎల్పిజి అప్రూవల్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? కార్ అయితే ఇది. ఆ, ఏదున్నా మన కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏం చదువుతా అన్న, మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూ ఉంటా, తగ్గిద్దలే. బెట్ ఈరోజు ఖమ్మం పోతున్నా. మ్యాక్సిమం వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తా, తగ్గేదిలే. ఉంటా. Right, best of luck, nice day, good evening, good evening, good evening.